Jayashankar Bhupalpally జిల్లా రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పత్తి కొనుగోలు ప్రక్రియను పూర్తి స్థాయిలో పారదర్శకంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ తెలిపారు. సిసిఐ అధికారులను ఆదేశించారు. శుక్రవారం చిట్యాల మండలంలోని Anjaneya agro industries cotton and ginning mill, Balamurugan మిల్లులో పత్తి కొనుగోళ్లను పరిశీలించారు. పత్తి తేమ శాతం, తూకం, రైతుల నమోదు వివరాలు, కాపాస్ కిసాన్ యాప్లో నమోదు వంటి అంశాలను సమగ్రంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా రైతులతో ముఖాముఖి మాట్లాడిన కలెక్టర్ కొనుగోలు సమయంలో ఎదురవుతున్న సమస్యలు, సౌకర్యాలు, మిల్లుల వద్ద లేబర్ అందుబాటు, తూకం పద్ధతి వంటి అంశాలపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఇబ్బంది కలగకుండా అన్ని శాఖలు సమన్వయంగా పనిచేస్తూ కొనుగోలు త్వరితగతిన సాగే చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ అశోక్ కుమార్, తహసీల్దార్ ఇమాం బాబా, సిసిఐ ఇన్ఛార్జ్ పట్టాభిరామయ్య తదితరులు పాల్గొన్నారు.
Depending on count. 60 count అంటే ఎక్సలెంట్ క్లాత్, 100 కౌంట్ అంటే 30+ అన్నట్టు. 30+ ఎంఎం కాటన్ వచ్చేసి మంచి క్వాలిటీ కాటన్ ఉంటుంది. 31 వచ్చేసి premium suitings and all. 6.2. Has to select only the mandal, he has to select the mill, he has to select how much quantity he has to sell.
I think there you with that your person will be doing marketing.
Yeah. No, I have already put some 10-12 numbers.
ఇది ఎక్స్ట్రా వెయిట్ అవుతుంది.
అవును,
Weight extra.
Heavy ఉంటుంది, వర్షం తడి అది పలగదు ఇంకా.
అచ్చా, వెయిట్ కూడా ఎక్స్ట్రా అవుతుంది.
ఇది ఏంటంటే మీరు సపరేట్ చేస్తూ ఉంటారా?
చేస్తూనే ఉంటాం డైలీ. ఇప్పుడు కరెంటు పోయింది, ఇప్పుడు పవర్ కట్ అయింది అయితేనే ఉంటుంది.
ఇప్పుడు జిన్నింగ్ అయితేనే ఉంటుందా? ఇమ్మీడియట్గా వచ్చింది వచ్చినట్టు.
డైలీ 10, ఇప్పుడు సరిపడేంత కాటన్ లేదు. Daily 10 hours 12 hours.
Shortage మనం వేరే వాళ్ళు కంపల్సరీ మనం ఇవ్వాలి. కానీ So if expected yield is 12 per acre, then it's not getting accepted.
Then it will show 20, almost 20 quintals per acre.
No, you are accepting that. That is not the law.
No, we can't accept.
Then what are you saying?
System bring another your relative or someone, someone who is eligible for.
Then what are you saying to farmer? Oh, okay. Okay.